Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రత్యేకంగా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాం. ఈ విధముగా దేవుని వాక్యాన్ని మీకు మీ కుటుంబాలకు ప్రకటించడానికి ప్రభు నాకిచ్చిన అనుకూలతను బట్టి, చక్కని అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. గడిచిన వారము శ్రేష్టమైన విధానంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడి ఉన్నారు. సాతాను మన నుండి దోచుకునే విషయాలేంటి, ఒక క్రైస్తవునిలో నుండి సాతాను ఏం దోచుకుంటున్నాడు, ప్రస్తుత ప్రపంచం ఎలా ఉంది అనే సంగతులన్నీ కూడా గడిచిన వారము కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకున్నాం. ఆ వర్తమానాన్ని విని ఎంతోమంది పర్సనల్గా దైవజనుడా, నిజంగా మీరు అందించిన ఆ వర్తమానం మా జీవితాల్లో ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మారింది, మేము స్ఫూర్తిని పొందుకున్నామని చెప్పి చాలామంది సాక్ష్యాలు ఇచ్చి వ్యక్తిగతంగా ప్రార్థన చేయించుకున్నారు. అందును బట్టి దేవునికి మహిమను చెల్లిస్తూ ఉన్నాం. ఈ వర్తమానం కూడా మీ జీవితంలో మరింత నూతన ఉజ్జీవాన్ని కలిగిస్తుందని, ఆత్మీయ జీవితంలో మరింత పటిష్టతలోకి నడిపిస్తుందని నేను విశ్వసిస్తూ ఉన్నాను. మీరు కూడా ఈ వాక్యాన్ని శ్రద్ధ కలిగి వినండి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ బలపరిచి నడిపించునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ఆమేన్. ఆయన కుమారుడైయుండియు కూడా తనకు కలిగిన శ్రమల ద్వారా విధేయతను నేర్చుకొనెను అనే మాట అపోస్తులైన పౌలు గారు యేసుక్రీస్తు ప్రభువుని గురించి సంబోధిస్తూ రాస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం శ్రమపడ్డాడు అని మనందరికీ తెలుసు. కల్వరి శిలువలో మనందరి కోసం మరణించారు. దారదారలుగా దేవుడు తన రక్తాన్ని మన కొరకు కార్చాడు. దేవాతి దేవుడు మనందరి కోసం మరణించటము ద్వారా సర్వ మానవాళికి రక్షణ, క్రయధనము, విమోచన కలిగిందని మనం దేవుని వాక్యంలో వింటూ ఉన్నాం. ఆయన శ్రమపడిన విషయం మనందరికీ తెలుసు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన లోకంలో జీవించి చివరి మూడు సంవత్సరాలు అద్భుతమైన పరిచర్య దేవుడు చేశాడు. ఆయన ఎన్నో శ్రమలు అనుభవించినట్టుగా మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, శిలువ మరణం వరకు కూడా ఆయన తన్ను తాను తగ్గించుకొని విధేయత అంటే ఏంటో కనపరిచినట్టుగా దేవుని వాక్యంలో ఫిలిప్పీ పత్రికలో భక్తుడు మాట్లాడుతూ రాశాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు జీవితం అంతా కూడా విధేయత ద్వారా నడిపించబడిన జీవితం. యేసుక్రీస్తు ప్రభువారు నేను సృష్టికర్తను కదా, నేను గొప్ప దేవుడిని కదా, ప్రజలందరికీ నేను స్వస్థతను కలగచేస్తున్నాను కదా, నేనే గొప్ప రక్షకుని కదా అని చెప్పి తనకు తాను గర్వపడినట్టుగా, తనకు తాను ఎంబోస్ చేసుకున్నట్టుగా, తనకు తాను అహంభావంతో ప్రవర్తించినట్టుగా దేవుని వాక్యములో ఎక్కడా లేదు.
ఇన్ఫ్యాక్ట్ యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలో పలు రకాలుగా శోధించబడ్డారు. చాలామంది అంటారు యేసుక్రీస్తు ప్రభువారు అసలు శోధనలే భరించలేదు, అసలు శోధనలే ఎదుర్కోలేదు అంటారు. It's not a correct, అది వాస్తవమైన మాట కాదండి. యేసుక్రీస్తు ప్రభువారు అనేక విధాలుగా ఆయన శోధించబడ్డాడు. ఆయన జన్మించినప్పుడు మనందరికీ తెలుసు కదా, హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభుని శోధించాడు. యేసయ్యను చంపాలని పలు రకాలుగా ప్రయత్నించాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య ప్రారంభిస్తున్న తొలి దినాల్లో, ప్రారంభ దినాల్లో అరణ్యానికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు ఉపవాసం ఉండి అక్కడ అపవాది చేత శోధించబడ్డాడు. ఆ తర్వాత పరిచర్య చేస్తున్నప్పుడు, అంటే యేసుక్రీస్తు ప్రభువారు మినిస్ట్రీలో ఉన్నప్పుడు, పరిచర్యలో ఉన్నప్పుడు శాస్త్రుల చేత, పరిసయ్యుల చేత అనేక పర్యాయాలు యేసయ్య శోధించబడ్డారు. ఆ తర్వాత శిలువ మరణంలో కొరడా దెబ్బల చేత, ముండ్ల కిరీటము చేత, ఏమండి ఆ బాధ చేత, ఆ పెయిన్, ఆ సఫరింగ్ అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో భరించినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, రిజరెక్షన్లో కూడా ఆయన ఆరోహణమై పరలోక రాజ్యానికి వెళ్ళేంత వరకు యేసుక్రీస్తు ప్రభువారు శోధించబడెను అనే మాట మనము గమనించాలి. తోమా నమ్మలేదు యేసుక్రీస్తు ప్రభువారిని. తన చేతి గాయములలో వేలు పెట్టి చూసినప్పుడు వరకు నమ్మలేదండి. అంటే అది కూడా ఒక శోధన అన్నట్టే కదా, అది శోధన కాదంటారా? అంతవరకు యేసుక్రీస్తు ప్రభుతో ఉండి యేసుక్రీస్తు ప్రభువుని నమ్మకపోవటం అనేది పెద్ద శోధన అది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు జననం నుండి ఆయన పునరుద్ధానం వరకు అన్ని విధానాల్లో యేసుక్రీస్తు ప్రభువారు శోధించబడెను అనే విషయాన్ని మనం గమనించాలి. ఇప్పుడు ఈ శోధనల ద్వారా యేసయ్య ఏం నేర్చుకున్నాడు? విధేయత నేర్చుకున్నాడట. యేసుక్రీస్తు ప్రభువారు విధేయుడు. యేసుక్రీస్తు ప్రభువారు తనకు తాను తగ్గించుకొని గొప్ప దేవుడైనప్పటికీ కూడా, సృష్టికర్త అయినప్పటికీ కూడా, మహోన్నతుడైనప్పటికీ కూడా ఆయన తనకు తాను తగ్గించుకొని ఈ భూలోకంలో ఆయన పరిచర్య చేసి ఆయన యాత్రను ముగించినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చదవబడిన లేఖన భాగం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభు అంతటి గొప్ప దేవుడే ఈ భూలోకములో ఆయన మినిస్ట్రీ పరిచర్య చేస్తున్నప్పుడు, జీవిస్తున్న దినాల్లో తనకు తాను తగ్గించుకొని బ్రతికినట్టుగా, ఆయన విధేయతను కనపరిచినట్టుగా ఆయనను విశ్వసించిన ప్రతి ఒక్కరము విధేయత కలిగి జీవించాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనకు విధేయత అంటే ఏంటో నేర్పించాడు. ఆయన తన జీవితంలో అనేక విధానాల్లో మనకు చాలా పాఠాలు యేసుక్రీస్తు ప్రభువారు నేర్పించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సహనం అంటే ఏంటో ప్రభు నేర్పించారు.
ఓర్పు అంటే ఏంటో ప్రభు నేర్పించారు. పరిశుద్ధత అంటే ఏంటో ప్రభు నేర్పించారు. ఆరాధన అంటే ఏంటో ప్రభు నేర్పించారు. క్రీస్తుని పోలి నడవటం అంటే ఏంటో యేసు ప్రభువారు నేర్పించారు. ఇలా పలు రకాలుగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవితము ద్వారా, ఆయన ప్రవర్తన ద్వారా ప్రజలందరికీ కూడా పాఠాలు నేర్పించినట్టుగా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం కదా. యాజ్ the same way, అదే విధానంలో విధేయత అంటే ఏంటో కూడా ప్రభు తన జీవితం ద్వారా మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ప్రభు డైరెక్ట్గా చెప్తున్న మాట ఏంటి అంటే, నేను ఎలా అయితే విధేయతను కనపరిచానో, నన్ను విశ్వసించి నా మార్గములో నడుస్తున్న ప్రతి మనుషుడు కూడా నా స్వరక్తములో కడగబడి నా పోలికలో నా రూపంలో చేయబడిన ప్రతి మనుషుడు విధేయత కలిగి జీవించాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ రంగంలో ఉన్నా, ఎంత గొప్పవాడివైనా, నువ్వు జ్ఞానివైనా, తెలివిగలిగిన వాడివైనా, చదువుకున్న వాడివైనా, ఆస్తిపరుడవైనా, తత్వజ్ఞానివైనా, లోకాన్ని తలకిందులు చేయగలిగిన శక్తి సామర్థ్యాలు నీ చేతుల్లో ఉన్నప్పటికీ కూడా నీ జీవితంలో విధేయత కలిగి నువ్వు జీవించటం అనేది గొప్ప ఆశీర్వాదాన్ని నడిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ విధేయతలోనే గొప్ప ఆశీర్వాదం ముడిపడి ఉంది. మన ఆశీర్వాదం అంతా ఎక్కడ ఉందంటే విధేయతలోనే ఉంది. విధేయత అంటే అర్థం ఏంటి? దేవునికి సరెండర్ అయిపోవటం. కంప్లీట్గా మన చిత్తాన్ని, మన ఆలోచనను ప్రక్కన పెట్టేసి దేవుని యొక్క చిత్తానికి మనము తల వంచటమే విధేయత. ఈ రోజుల్లో చాలామందికి విధేయత లేకపోవటం ద్వారా దేవుని చిత్తానికి దూరంగా వారు బ్రతుకుతూ ఉన్నారు. ఈ రోజుల్లో చాలామందికి విధేయత లేకపోవటం ద్వారా దేవుని ఆశీర్వాదాన్ని గమనించలేకపోతూ ఉన్నారు. గర్వం మనిషి జీవితాన్ని భయంకరంగా ఏలుబడి చేస్తూ ఉంది. అహంకారం మనిషి జీవితాలను ఏలుబడి చేస్తూ ఉంది. భయంకరమైన తమకు తాము హెచ్చించుకునే స్వభావం ఏదైతే ఉందో ఆ స్వభావము మనిషి జీవితాలను నేలమట్టుకు తగ్గిస్తూ ఉంది. ఒక మనుషుడు ఉన్నతమైన శిఖరాల మీద ఉండవలసిన వ్యక్తి ఈ రోజుల్లో భూమండలానికి పడిపోతూ ఉన్నాడు. అంటే అట్టడుగు స్థానంలో పడిపోతూ ఉన్నాడు, కిందవాడిగా దిగజారిపోతున్నాడు. దానికి గల కారణం ఏంటి అంటే విధేయత అతని జీవితంలో లేకపోవటం ద్వారా. సంఘములో నువ్వు విధేయత కలిగి ఉండాలి. దేవుని దేవుని సేవకుని ద్వారా దేవుని సేవకుని యొద్ద నువ్వు విధేయత కలిగి ఉండాలి. పరిచర్యలో విధేయత కలిగి ఉండాలి. వాక్యాన్ని వినే విషయంలో విధేయత కలిగి ఉండాలి. నువ్వు విధేయత కలిగి నువ్వు దేవుని సన్నిధిలో నడిస్తే నీ జీవితంలో ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు, దీవెనలు నువ్వు పొందుకుంటావు. ఒకవేళ ఈ వర్తమానాన్ని ఎవరైనా యవనస్తులు వింటుంటే, నేను మరీ ప్రాముఖ్యంగా యవనస్తులకు మరలా చెప్తూ ఉన్నాను, తల్లిదండ్రుల మాటను గౌరవించటం మీరు నేర్చుకోనండి. దేవుని వాక్యంలో దేవుడు రాస్తూ అన్నాడు, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవునట్లు నీ తల్లిని నీ తండ్రిని ఏం చేయాలి? సన్మానించాలి. సన్మానించటం అంటే ఏంటి? గౌరవించటం.
గౌరవించటం అంటే ఏంటి? వారికి విధేయత కలిగి ఉండడం. విధేయత కలిగిన వాడు, తల్లిదండ్రులను గౌరవించిన వాడు దీర్ఘాయుష్మంతుడిగా ఉంటారు. వారు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. నువ్వు జ్ఞానము కలిగిన వాడిగా మార్చబడాలంటే నీ తల్లి చెప్పు ఉపదేశమును నువ్వు త్రోసివేయొద్దు అని దేవుని వాక్యంలో దేవుడు రాశాడు. నువ్వు దీవించబడాలి అంటే, అనేక మందికి ఇన్స్పిరేషన్గా, అనేక మందికి రోల్ మోడల్గా నువ్వు ఉండాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? నీ తల్లిదండ్రుల మాటను నువ్వు లెక్క చేయాలి, వినాలి, వారి మాటల ప్రకారము నువ్వు జీవించేవాడిగా ఉండాలి. కొంతమంది అంటారు, నీ మాట నేను వినేదేంటి? యవన కాలంలోకి వచ్చిన తర్వాత ఎస్పెషల్గా టెన్త్ క్లాస్, ఇంటర్ ఏజ్లో ఉన్న పిల్లలైతే మరీ దారుణంగా తల్లిదండ్రులను ఎదిరిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో సెల్ ఫోన్ వారి జీవితాన్ని పాడు చేస్తూ ఉంది, భయంకరమైన పతన అవస్థలోకి నడిపిస్తూ ఉంది. ఆ లోకానుసారమైన అలవాట్లో పడిపోయి, ఆ ఎంజాయ్మెంట్లోకి పడిపోయి కనీ పెంచిన తల్లిదండ్రుల మాటలు లెక్క చేయలేని పరిస్థితుల్లోకి చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. యవనస్తులారా, మీరు గమనించండి, జీవితంలో ఉన్నతమైన దీవెన ఆశీర్వాదం పొందుకోవాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని నువ్వు ప్రేమించు, సన్మానించు, గౌరవించు, విధేయత కలుగుండు. ఎందుకంటే నువ్వు ఆరాధించే యేసుక్రీస్తు ప్రభువారు విధేయుడు కాబట్టి. Amen. Praise God. Our Lord and Saviour Jesus is obedient God. ఆయన విధేయత అంటే ఏంటో తన్ను తాను మరణించే వరకు, సిలువలో మరణించే వరకు, ఆఖరి రక్తపు బొట్టు కార్చేంత వరకు యేసుక్రీస్తు ప్రభువారు విధేయత కలిగి ఉన్నారండి. నిందించిన యేసయ్య తిరిగి వారిని దూషించలేదే. యేసుక్రీస్తు ప్రభువుని భయంకరంగా శోధిస్తున్నా, శ్రమల పాలు చేస్తున్నా తిరిగి యేసుక్రీస్తు ప్రభు వారిని బాధించలేదే. మరి ఈరోజు ఒక మాటను అన్న పడుతున్నావా? తల్లిదండ్రులు ఒక్క మాట నీ మీద ఇలా చెయ్యొద్దురా, ఇది నీకు మంచిది కాదు అని చెప్తున్నప్పుడు వారి మీద రివర్స్గా మాట్లాడుతున్నావా? అది దేవుడు నీకు నేర్పించిన పాఠం కాదే? దేవాతి దేవుడు విధేయత అంటే ఏంటో నీకు నేర్పిస్తున్నాడు కదా. యేసుక్రీస్తు ప్రభువారు అలా రివర్స్గా మాట్లాడినట్టు బైబిల్లో ఎక్కడా లేదే, దూషించినట్టు బైబిల్లో లేదే. నీ జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభు స్వభావాన్ని ధరించుకో. అబ్రహాము విధేయుడు, ఆశీర్వదించబడ్డాడు అబ్రహాము. నీ తండ్రి ఇంటిని వదిలిపెట్టు, నీ స్వదేశాన్ని వదిలిపెట్టు, నీ సొంత ప్రాంతాన్ని వదిలిపెట్టు, నేను చూపించే దేశానికి నువ్వు ప్రయాణమవ్వు అన్నాడు. అప్పటికి అబ్రహాముకు దేవుడంటే ఎవరో తెలియదండి, అసలు ఆ దేవుడెవరో కూడా తెలియదు. కానీ నమ్మాడు అబ్రహాము. అబ్రహాము జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాడు, విధేయత కలుగున్నాడు అబ్రహాము. మోషే మిక్కిలి సాత్వికుడు అని దేవుని వాక్యం సెలవిచ్చింది. ఒకే మాట దేవుడు మోషేతో మాట్లాడి ఉన్నాడు. అరణ్యంలో గొర్రెలు కాచుకుంటూ ఉంటే, మిద్యాను అరణ్యంలో మోషే గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు దేవుడు పిలిచి మోషేతో, మోషే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నారు, వారిని నువ్వు విడిపించాలి, నేను నిన్ను నాయకునిగా ఏర్పరుస్తున్నాను అని చెప్పి మోషేతో దేవుడు చెప్పినప్పుడు వెంటనే దేవుడు వెంటనే మోషే దేవుని మాటకు తల వంచాడు. That was the obedient of God. నోవాహును మీరు తీసుకునండి.
నోవాహును దేవుడు జలప్రలయం వస్తుంది నోవాహు, నువ్వు ఒక ఓడను తయారు చేయి అన్నప్పుడు దేవుడు చెప్పిన మాట ప్రకారము నోవాహు ఓడను కట్టాడు. బైబిల్లో అంటది బైబిల్లో అంటాడు దేవుడు నోవాహు అలాగు చేసెను. ఎలాగు చేసెను? దేవుడు చెప్పింది చెప్పినట్టుగా నోవాహు చేశాడు. ఏమయ్యాడు? జలప్రలయంలో తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. ఈరోజు నీ జీవితంలో కూడా కుటుంబంలో నువ్వు ఒక్కడు విధేయత కలుగుంటే చాలు, నీ విధేయత నీ కుటుంబస్తులు నేర్చుకోవటం ప్రారంభిస్తారు. నీ సాత్వికపు మనసు ద్వారా నీ కుటుంబంలో ఉన్నవారు కూడా సాత్వికులుగా మార్చబడతారు. దేవుని వాక్యాన్ని శ్రద్ధ కలిగి వింటే నీకు విధేయత అంటే ఏంటో దేవుడు నేర్పిస్తాడు. దేవుని వాక్యము శ్రద్ధ కలిగి నువ్వు విన్నప్పుడు విధేయత అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. సౌలు మీకు తెలుసు కదా, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను పరిపాలన చేయటానికి రాజుగా అభిషేకించాడు. దేవుడు చెప్పాడు అమాలేకీయులతో నువ్వు యుద్ధం చేయాలని. యుద్ధం చేయవలసిన సౌలు యుద్ధం చేయకుండా అక్కడ నుండి బలర్పించడానికి కొన్ని ప్రాముఖ్యమైన జంతువులు తీసుకుని వచ్చినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు చూశాడు, ఆ ప్రక్రియ దేవుడు గమనించాడు. సమూయేలును దేవుడు పంపించాడు. సమూయేలు ద్వారా దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. సౌలా, నువ్వు చేసిన పనేంటి? అప్పుడు సౌలు అంటున్నాడు, నేనేం చేశాను? వాస్తవానికి సౌలు అండి తను చనిపోయేంత వరకు రాజుగా ఉండవలసిన స్థానం అతనిది. కానీ అవిధేయతమైన పని చేసి బొంకి అబద్ధం ఆడి, నేను తేలేదండి ఆ జంతువులన్నీ కూడా, ఇగో నాతో వచ్చిన సైనికులు తెచ్చారు, దేవునికి బలర్పిద్దామని. అప్పుడు దేవుడు అంటాడు, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఆశీర్వాదం అనేది బలుల ద్వారా లేదు, ఆశీర్వాదం అనేది అర్పణ ద్వారా లేదు, ఆశీర్వాదం అనేది నీ విధేయతలోనే ముడిపడుంది. ఈ విషయాన్ని గమనించాలి. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఈరోజు దేవుని మాటను వినాలి, సేవకుని మాటను వినాలి. పరిచర్య చేస్తున్న పరిచారికుడా, నువ్వు సేవకుని మాటకు లోబడాలి. దేవుని సేవకుడు ఏం చెప్తున్నాడో ఆ మాటకు నువ్వు తల వంచాలి. అభిషక్తుడైన దైవజనుడు ఏదైతే నీకు శాసిస్తూ ఉన్నాడో అది నష్టమైనా కష్టమైనా ఆ మాటకు నువ్వు విధేయత చూపించినప్పుడే రాబోతున్న దినాల్లో నిన్ను కూడా దేవుడు అనేక మందికి మీద అతీతంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు మోషే చెప్పింది చెప్పినట్టు యెహోషువ చేశాడు. మోషే కింద ఉన్నాడు పరిచారికుడిగా యెహోషువ. మోషే మాటను విన్నాడు, దేవుని మాటను విన్నాడు, దీవించబడ్డాడు యెహోషువ. అతడే నెక్స్ట్ నాయకుడిగా దేవుడు ఏర్పరిచాడు. విధేయత కలిగి నువ్వు ప్రార్థన చేస్తే, విధేయత కలిగి నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే నీ ప్రార్థన దేవుడు వింటాడు. ప్రార్థించేటప్పుడు కూడా ఏనాడు కూడా ఏనాడు కూడా ఏనాడు కూడా నిన్ను నువ్వు సెల్ఫ్ బోస్టింగ్ చేస్తూ ప్రార్థించకు. ఒక ప్రక్క సుంకరి, ఒక ప్రక్క పరిసయ్యుడు ప్రార్థిస్తూ ఉన్నారు. పరిసయ్యుడు తనకు తాను బోస్టింగ్ చేసుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాడు. తనకు తాను బోస్టింగ్ చేసుకుంటూ, ప్రభు నేను దీనికి దశమ భాగం ఇస్తున్నాను కదా, కానుకలు ఇస్తున్నాను కదా, దశమ భాగాలు ఇస్తున్నాను కదా, నేను నీ పట్ల ఇది చేస్తున్నాను కదా, అది చేస్తున్నాను కదా, అవన్నీ దేవుడికి తెలియదంటారా? ఈ రోజుల్లో చాలామంది దేవుని దగ్గరకు వచ్చి నేను నీకోసం అది చేస్తున్నాను, నీకోసం ఇది చేస్తున్నాను, నన్ను ఎందుకు నువ్వు దీవించావు, నన్ను ఎందుకు నువ్వు ఆశీర్వదించావు, నేను నీకోసం ఏం తక్కువ చేశాను, నీకోసం పరిగెత్తలేదా, నీకోసం ప్రయాణం చేయలేదా, నీకోసం నడవలేదా, నన్ను ఎందుకు ఇలా ఉంచావు అని చెప్పి దేవునితో చెలగాటం ఆడేస్తారు చాలామంది. తమకు తాము బోస్టింగ్ చేసుకుంటూ ఉంటారు. నువ్వు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా దేవునికి తెలుసు. అవి నీ జీవితంలో ఆశీర్వాదకరంగా దేవుడు ఒకనాడు మారుస్తాడు. పరలోకపు లెక్కలో వాటికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. పరలోకపు లెక్కలో వాటిని రాసుకొని ఒకనాడు నీ కుటుంబానికి, నీ జీవితానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నీ పాపాన్ని ఒప్పుకోకుండా నువ్వు ఎంత ప్రార్థన చేస్తే ఏం ప్రయోజనం సహోదరి సహోదరుడా? సుంకరి ప్రార్థన చేస్తున్నాడు ఏమని? అయ్యా, నాలో ఉన్న పాపాలు తీసివేయి, నన్ను పరిశుద్ధునిగా మార్చు, పవిత్రునిగా మార్చు, యథార్థవంతునిగా మార్చు, నన్ను క్షమించు ప్రభు అని చెప్పి తనకు తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు. పరిసయ్యుడు మాత్రం తనకు తాను హెచ్చించుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాడు, డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ ప్రార్థన ఎలా ఉండాలో తెలిసిన తగ్గింపు స్వభావముతో కూడిన ప్రార్థన అయి ఉండాలి నీ ప్రార్థన. తగ్గింపు జీవితముతో కూడిన ప్రార్థనకు నా దేవుడు వెలువెంటనే సమాధానం ఇస్తాడు అంటాడు కదా. చూడండి, దినవృత్తాంతంలో రెండో గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం మీరు చదివితే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశాన్ని ఏం చేస్తాడు దేవుడు? స్వస్థపరుస్తానంటున్నాడు దేవుడు. అంటే తనకు తాను తగ్గించుకొని ప్రార్థన చేయాలట. తనకు తాను తగ్గించుకొని ప్రార్థన చేయాలి. కొంతమంది ప్రార్థన చేయడానికి ఏంటండి నా స్టేటస్ ఏంటండి, నా ఉద్యోగం ఏమనుకుంటున్నారు, నాకు వచ్చే శాలరీ ఎంత అనుకుంటున్నారండి, నన్ను మోకాళ్ళు ఏమంటారా, నేను మోకరించాలా? మోకాళ్ళ అనుభవముతో కూడిన ప్రార్థనా జీవితము చరిత్రను మార్చేస్తుంది, చరిత్రను మార్చేస్తుంది. మోకాళ్ళ అనుభవముతో కూడిన ప్రార్థనా జీవితం ఏదైతే ఉందో చరిత్రను మార్చేస్తుంది, నీ జీవిత చరిత్రను తిరగరాస్తుంది. బిల్లీగ్రహం అనబడిన దైవజనుడు అంటారు, మోకాలు నల్లబడినప్పుడట ముఖం తెల్లబడుతుందట. Praise the lord. ఒక క్రైస్తవుని ముఖం ఎప్పుడు ప్రకాశిస్తుందో తెలుసా? మోకాళ్ళు నల్లబడినప్పుడు. ఎప్పుడు నల్లబడితే మోకాళ్ళు చెప్పండి? ప్రార్థనలో నలిగిపోయినప్పుడే. అందును బట్టి నీవు కూడా ప్రార్థనలో నలిగిపోవాలి, మోకాళ్ళ ప్రార్థనలో నలిగిపోవాలి. మోకాళ్ళ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా విజయం ఇస్తాడు. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే, కన్నీటితో విధేయత కలిగి నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు జవాబు త్వరలోనే నువ్వు చూస్తావు. అద్భుతమైన రిజల్ట్ నువ్వు గమనించగలుగుతూ ఉంటావు. నీ సమస్యల నుంచి నువ్వు విడుదలపరచబడతావు. నీ అనారోగ్యం నుంచి నువ్వు విడుదలపరచబడతావు. నీ ఆర్థిక సమస్యల నుంచి నువ్వు విడుదలపరచబడతావు. నీ అప్పుల భారాల నుంచి నువ్వు విడుదలపరచబడతావు. మోకాళ్ళ ప్రార్థన ద్వారా నీకు మేలు కలుగుతుంది.
నువ్వు మోకాళ్ళ ప్రార్థన ప్రక్కన పెట్టావా, నీ జీవితంలో మేలులు నీకు దూరమైపోతాయి, విజయాలు నీకు దూరం అయిపోతాయి, అపజయాలు నీకు దగ్గర అవటం ప్రారంభిస్తాయి. జాగ్రత్త. మిమ్మల్ని భయపెట్టాలని కాదండి, మీ మనసులో ఒక ఆలోచన పుట్టించాలని ఈ మాట నేను చెప్తున్నాను. మోకాళ్ళ ప్రార్థన, మోకాళ్ళేసి ప్రార్థన చేయడం నీకు స్టేటస్ ఎందుకయ్యా? నువ్వు ఒక మనిషి ముందు కాదు మోకరించేది, సర్వోన్నతుడైన దేవుని ముందు నువ్వు మోకరిల్లుతూ ఉన్నావు. సృష్టికర్త మహోన్నతుడైన దేవుని ముందు మోకరిల్లుతూ ఉన్నావు. ఆయన ముందు మోకరించడానికి నీకు ఉద్యోగం ఎందుకు? ఒకవేళ నేను ఒక మాట చెప్తున్నానండి, నన్ను తప్పుగా అనుకోకండి. మీలో ఎవరైనా మీ ఉద్యోగాన్ని బట్టి, మీ వ్యాపారాలను బట్టి, మీకు వస్తున్న లాభాన్ని బట్టి, మీరు సంపాదిస్తున్న సంపాదన బట్టి మీరు మోకరించటం మానేస్తే అవి దేవుడు ప్రక్కన పెట్టేస్తాడేమో ఒక్కసారి ఆలోచించుకోండి. దేవుని సన్నిధిలో మోకరించడానికి ఏనాడు కూడా స్థాయిని కనపరచొద్దు, స్థాయిని కనపరచొద్దు. నువ్వు ఎంత పండితుడివైనా, గొప్పవాడివైనా, ఎంత ఉన్నతమైన వాడివైనా దేవుని సన్నిధిలో తగ్గించుకొని ప్రార్థన చేయి. పరిచర్య చేసేటప్పుడు తగ్గించుకొని పరిచర్య చేయి. వాక్యాన్ని వినేటప్పుడు తగ్గించుకొని వాక్యాన్ని విను. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది దైవజనుడైన సేవకుని దగ్గర విధేయత కలిగి నువ్వు నిలబడు. సేవకుని దగ్గర విధేయత కలిగి నువ్వు నిలబడు. ఆఖరికి దేవుని దగ్గర విధేయత కలిగి నువ్వు నిలబడు. దేవుడు దీవిస్తాడు. తగ్గించుకొని ప్రార్థన చేయి. నీ చెడు మార్గాన్ని ప్రక్కన పెట్టేసాయి, చెడు అలవాట్లు ప్రక్కన పెట్టేసాయి. నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఒకవేళ ఈరోజు నువ్వు పేదరికంలో ఉన్నావా, దరిద్రుడిగా ఉన్నావా, దీనుడిగా జీవిస్తూ ఉన్నావా, ప్రజలందరూ కూడా నువ్వు పనికిరాని వాడవని, పనికిరాని దానవని నిందిస్తూ, దూషిస్తూ, చెడ్డ మాటలు పలుకుతూ ఉన్నారా? ఒకవేళ అవమానాలు ఎదుర్కొంటూ నువ్వు జీవిస్తూ ఉన్నావా? ఒకవేళ నీ జీవితంలో దీనమైన వాడిగా, దరిద్రునిగా, పేదవాడిగా ప్రక్కన పడిపోయి జీవిస్తూ ఉన్నావా? నా స్థితిగతులు ఎలా, నన్ను ఎవరు ఉన్నతమైన స్థానంలోకి నిలబెడతారని చెప్పి నువ్వు ఏడుస్తూ ఉన్నావా? ఒక్కసారి మోకరించి ప్రార్థన చేయి. నీ దేవుడు పడిపోయిన నీ జీవితాన్ని నిలబెట్టగలిగిన సమర్థుడాయన, నీ జీవితాన్ని ఆశీర్వదించగలిగిన దేవుడాయన. దీనుడిగా ఉన్న నిన్ను, పెంట కుప్పల మీద ఉన్న దరిద్రులను కూడా దేవుడు ఏం చేస్తాడు? పతాక స్థాయిలో కూర్చోబెడతాడు, సింహాసనం మీద కూర్చోబెడతాడు. నా దేవుడు గొప్పవాడు ఆయన. ఒకవేళ నువ్వు ఓడిపోయావా, వ్యాపారంలో, ఉద్యోగంలో, జీవితంలో, కుటుంబంలో ఓడిపోయావా, ఎగ్జామ్లో ఓడిపోయావా, ఓటమి చూస్తూ ఉన్నావా, అడుగుపెట్టిన ప్రతి ప్రదేశంలో ఓడిపోతూనే ఉన్నావా, తలదించుకునే సిచ్యువేషన్ నీ జీవితంలో ఉంటుందా? మోకరించి ప్రార్థన చేయి. నా దేవుడు నీకు విజయం ఎందుకు ఇవ్వడు? దినాలు గడుస్తూ ఉన్నాయి, తరాలు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు దొర్లిపోతూ ఉన్నాయి, కానీ ఇంకా నా జీవితంలో ఆశీర్వాదం లేదేంటని చెప్పి ఏడుస్తూ ఉన్నావా? మోకరించి ప్రార్థన చేయి. నిన్ను నువ్వు తగ్గించుకో. మంచం మీద నుంచి కిందకు దిగరండి. కొంతమంది ప్రార్థన చేయడానికి బద్ధకం.
బద్ధకం. ఒకవేళ నువ్వు సోమరిగా ఉన్నావా, దేవుడు మాట్లాడుతూ అంటాడు బైబిల్లో, సోమరి చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకో, వాటి నడతలు గమనించు అన్నాడు దేవుడు. సోమరితనంగా ఉండకు, బద్ధకంగా ఉండకు. బద్ధకస్తుడు దీవించబడడు. సోమరి ఎప్పుడూ కూడా అదే దరిద్రుడి స్థాయిలో ఉండిపోతాడు. తగ్గించుకో. బైబిల్లో దేవుడు అన్నాడు, తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనకు తాను హెచ్చించబ హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. నిన్ను హెచ్చించుకోవాలి, నిన్ను హెచ్చించాల్సింది ఎవరో తెలుసా? దేవుడు నిన్ను హెచ్చించాలి, ప్రజలు కాదు. దేవుడు హెచ్చించాలి, దేవుడు నిన్ను హెచ్చించాలి. నిన్ను నువ్వు హెచ్చించుకుంటే దాన్ని గర్వము అంటారు, దేవుడు హెచ్చిస్తే దాన్ని ఆశీర్వాదము అంటారు. Praise the Lord. నిన్ను నువ్వు హెచ్చించుకుంటే దాన్ని గర్వము అంటారు, దేవుడు నిన్ను హెచ్చిస్తే దాన్ని ఆశీర్వాదం అంటారు. విధేయత ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. నీకు నువ్వు ఏనాడు కూడా సెల్ఫ్ బోస్టింగ్ చేసుకోకు, నీకు నువ్వు హెచ్చించుకోకు, ఆటోమేటిక్గా తగ్గించబడతావు. తగ్గించుకో. ఎంత ఉన్నా ఏది ఉన్నా, అయ్యా సమస్తము నీవు నాకు ఇచ్చిందే ప్రభువా, నీవు లేకపోతే నా జీవితంలో ఏదీ లేదయ్యా. ఈరోజు పిరికెడు మెతుకులు తినగలుగుతున్నానంటే అయ్యా, గిన్నెడు చన్నీళ్ళు తాగగలుగుతున్నాను అంటే అది నీ కృపే ప్రభువా. ఈ వ్యాపారమా నీవిచ్చిందే అయ్యా, ఈ ఉద్యోగమా నీవిచ్చిందే ప్రభువా, ఈ వాహనమా, ఈ బండ, ఈ కారా సమస్తము నీవిచ్చిందే ప్రభువా. నీవిస్తేనే నా జీవితంలో సమస్తం వచ్చాయ్యా. ఇది నా ద్వారా కాదయ్యా, నాకంటే ధనికులు ఉన్నప్పటికీ కూడా ఆ ఆధిక్యత నాకిచ్చావు, ఇదంతా నీ కృపే ప్రభువా అని చెప్పి ప్రతిరోజు ఒక్క మాట ప్రభువుకి చెప్పు. దినదినము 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 నీ బౌండరీస్ నా దేవుడు విశాలపరుస్తూ ప్రారంభిస్తాడు, హెచ్చించటం ప్రారంభిస్తాడు. నిన్ను నువ్వు తగ్గించుకున్న కొలది అంతకంతకు అంతకంతకు నా దేవుడు హెచ్చించటం ప్రారంభిస్తాడు. విధేయత ద్వారా మనశ్శాంతిని నువ్వు పొందుకుంటావు. విధేయత ద్వారా కోల్పోయిన ఆనందాన్ని మరలా పొందుకుంటావు. విధేయత ద్వారా కోల్పోయిన ప్రేమ, కుటుంబంలో, సమాజంలో, బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర కోల్పోయిన ప్రేమ మరలా నువ్వు పొందుకోవటం ప్రారంభిస్తావు. విధేయత కలుగుండు, విధేయత కలుగుండు. దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. ప్రజలు చూడని స్థాయిలోకి నా దేవుడు నిన్ను హెచ్చించి బలపరుస్తాడు. కృప కలుగును గాక. ప్రార్థన చేద్దామా? ప్రేమగలన తండ్రి, కృపగలన దేవ, పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. విన్న వాక్యం మా అందరి హృదయాల్లో ఫలింపచేయండి. ఎంతమంది అయితే వర్తమానాలు వీక్షిస్తున్నారో ప్రతి కుటుంబాన్ని బలపరిచి దీవించి సహాయం చేసి ప్రతి ఒక్కరిని దేశం యొక్క ఉన్నత స్థలముల మీద హెచ్చించి ఘనపరచమని మా ప్రార్థన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. May God bless you.